ముంపు గ్రామాల సమస్యలను పూర్తి స్థాయిలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పరిష్కారం చేస్తారని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి ఇటిక్యాల రాజు అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం ఆరెపల్లి గ్రామంలో గ్రామస్తులతో ఇంటింటా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా గ్రామంలోని ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరెపల్లి గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తానని, ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. పెండింగ్ లో ఫ్లాట్ల అంశంపై ఆది దృష్టికి తీసుకువెళ్లామని, ఎన్నికల తర్వాత ప్రతి ఒక్కరికి ఫ్లాట్లు వచ్చేలా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో లింగయ్య, మల్లేశం, ఆనందం రెడ్డి, శ్రీనివాస్, దేవయ్య, తిరుపతి, ప్రశాంత్, లావణ్య, రవలి, హరిక, రాధ, నాగవ్వ, జల తదితరులు పాల్గొన్నారు.
ఖచ్చితంగా నన్ను భారీ మేయతో గెలిపించాలి, కంపల్సరీ ఊరికి చేసే సేవ చేసే భాగ్యం కల్పించాలని కోరుకుంటున్నా. ఖచ్చితంగా 1వ నంబర్ రింగు గుర్తు బావ, 1వ నంబరు రింగు గుర్తు. ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటేరి ప్లాట్ల సమస్య అనేది క్లియర్ అయింది, ఓటు వేయాలి కంపల్సరీ. ఖచ్చితంగా ఏదైతే పట్టా పెండింగ్ ఉందో ఆ పట్టా కూడా తీసుకొచ్చి క్లియర్ చేస్తాం. వేములవాడ ఎమ్మెల్యే గారు చెప్పారు, మాట ఇచ్చారు ఆల్రెడీ. ఇంకో నెల రోజులు మన సమస్యలు ఏదైతే ఉందో ఇండ్ల ప్యాకేజా, 2 ఏళ్ళ ఫ్లాటా, వన్ టైం సెటిల్మెంట్ ఏదో ఒకటి వేములవాడ సీనన్నతో మాట్లాడి ఇప్పించే బాధ్యత. మొన్ననే ఆది సీనన్నతో మాట్లాడి నీకు ఇందిరా మిల్లు ఇప్పించిన 5 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించినాము. అట్లనే వన్ టైం సెటిల్మెంటా లేదు అంటే ఊరు మొత్తానికి న్యాయం చేసి వేములవాడ సీనన్న గారు మాట ఇచ్చారు. కంపల్సరీ ఆరపల్లి గ్రామానికి ఖచ్చితంగా న్యాయం చేస్తాడు. ఆల్రెడీ నీకు మొన్న ఇందిరా మిల్లు శాంక్షన్ అయింది, 4 లక్షల రూపాయలు అకౌంట్లో పడ్డాయి. మిగతా లక్ష రూపాయలు తొందరగా క్లియర్ అవుతాయి. మిగతా ఫ్లాట్లా లేకపోతే వన్ టైం సెటిల్మెంటా సీనన్నతో మాట్లాడి ఇప్పించే బాధ్యత పూర్తిగా నేను తీసుకుంటా. ఖచ్చితంగా ఉంగరం గుర్తు. సరేనా? ఈసారి మనకు మిగిలిన ఏదైతే పెండింగ్ ఫ్లాట్లు ఉన్నాయో మీ ఇద్దరు కొడుకు ముగ్గురు కొడుకులే కావచ్చు, ప్యాకేజీ ఖచ్చితంగా సీనన్నతో మాట్లాడి 5 ఏళ్లలో మొత్తం సమస్యలు అనేది క్లియర్ చేస్తారు. ఆరపల్లికి ఏదో ఒక న్యాయం పూర్తిగా పూర్తి గ్రామానికి న్యాయం జరుగుతుంది కంపల్సరీ. సీనన్న గారు మాట ఇచ్చారు. సీనన్న గారు మన సాక్ష 1వ నంబరు ఉంగరం గుర్తు. మీ ఏదైతే పట్టా పెండింగ్ ఉందో ఆల్రెడీ రెడీ అయి ఉన్నది. సరే కొన్ని సందర్భాల్లో సమయం పెట్టి ఆగిర్రు. ఖచ్చితంగా.
ఆది శ్రీనివాస్ గారి నాయకత్వం, ఆది శ్రీనివాస్ గారి నాయకత్వం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇటిక్యాల రాజు ఉంగరం గుర్తుపై ఓటేసి అందరూ గెలిపించగలరని కోరుతున్నాను ఆరెపల్లి ప్రజలకు.
సీనన్న గారి సూచన మేరకు కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్నటువంటి శ్రీ ఇటికాల రాజు గారిని గెలిపించాలని ఆరెపల్లి గ్రామంలో ఇంటింటా ప్రచారంలో భాగంగా ప్రచారం మొదలు పెడుతున్నాము. గ్రామ ప్రజలందరికీ నా యొక్క విన్నపం ఏంటంటే, గడిచిన 5 సంవత్సరాల్లో పెండింగ్ ఉన్న సమస్యలు మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెళ్ళాము.
కొద్దిగా సమయం పట్టింది పరిష్కరించడానికి. ఆ సమస్యలు వెంటనే పరిష్కరిస్తానని చెప్పి తను ప్రమాణపూర్వకంగా హామీ ఇవ్వడం జరిగింది. రాజును నిలబెట్టాము, రాజును గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
ఆరెపల్లి గ్రామంలో వేములవాడ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ ఆదిశీనన్న గారి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తరఫున నాకు పూర్తి మద్దతిస్తూ మరియు ఆరెపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఎవరినైతే ఒకరిని సెలెక్ట్ చేసి గ్రామ అభివృద్ధిలో ముందుకు పోదామనే ఉద్దేశంతో నాపై నమ్మకంతో ఆరెపల్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను బరిలో ఉంచారు. మన ముంపు సమస్యలు వేములవాడ శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ప్లాట్లు 27 రెడీ అయ్యాయి. మిగతా కొన్ని ప్లాట్లు కూడా అది ప్లాట్ల ప్యాకేజీ అనేది ఎమ్మెల్యే గారు ఆర్డీఓ గారిని పిలిపించడం జరిగింది. దానిపై ఒక ఎస్టిమేట్ అనేది రెడీ చేయండి. మానవాడ గతంలో మానవాడకి ఇచ్చినాం. పాత ఆర్డీఓ గారు ఉన్నప్పుడు వన్ టైం సెటిల్మెంట్ చేద్దాం, ఆరెపల్లి సమస్యను పూర్తిగా తీసేద్దాం. లేని యెడల దీన్ని ఎట్లయితే ప్రాబ్లం సాల్వ్ అవుతుందో మిగతా గ్రామాల సమస్య వేరు, ఆరెపల్లి సమస్య వేరు. కావున వేములవాడ శాసనసభ్యులు గారికి ఆరేపల్లిపై పూర్తి అవగాహన ఉన్న ఎమ్మెల్యేగా ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు మాట ఇచ్చిర్రు. ప్యాకేజీ ఆ ప్లాట్లు అనేది తొందరలో డిక్లేర్ చేస్తారు. ఖచ్చితంగా మీ గ్రామ ప్రజల సహకారంతో నేను ముందుండి గెలిచిన వెంటనే ఆ సమస్యల కొరకై ముందుండి సమస్యలను క్లియర్ చేయడానికి నా వంతుగా కృషి చేస్తానని, మీరందరూ రింగు గుర్తుపై 1వ నంబర్ వేసి అధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా వేములవాడ ఆదిశీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలన్నా. మీరు నన్ను బలపరిచినందుకు నేను మీకు జీవితాంతం రుణపడి ఉంటాను.